శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము వంకాయ బొమ్మకి రంగులు వేద్దామా? వంకాయని ఇంగ్లీష్లో బ్రింజల్ అంటాం. ఏమంటాము? బ్రింజల్ అంటాం. ఏమంటాము? వంకాయని మనం సాంబార్ చేస్తామా లేదా? గుత్తి వంకాయ సాంబార్ చేస్తాం కదా ఇంట్లో. అలాగే వంకాయ తాలింపు చేస్తాం. వంకాయ చెట్లు ఎక్కడున్నాయి? మీ ఇంటి దగ్గర ఉన్నాయా? Very good. ఇప్పుడు ఆ వంకాయ పొడుగు వంకాయలు ఉంటాయి, పొట్టి వంకాయలు ఉంటాయి, గుండు వంకాయలు ఉంటాయి, ముండ్లు వంకాయలు ఉంటాయి, రకరకాల వంకాయలు ఉన్నాయన్నమాట. అర్థమైందా పిల్లలు? నల్ల వంకాయలు, నీలి రంగు వంకాయలు, రకరకాలుగా ఉంటాయన్నమాట. గీతల గీతల వంకాయలు, తెల్ల వంకాయలు ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు ఈ వంకాయ చూడండి, జాయిన్ the dots. ఈ చుక్కల్ని పిల్లలు మీకు క్రేయాన్స్ కలర్స్ ఇచ్చాను కదా, చూపించండి అందరూ ఒకసారి చూపించండి నాకు. Very good, very good. ఇది ఏం కలర్? పర్పుల్ కలర్ అనమాట. ఏం కలర్ ఇది? పర్పులేనా? పర్పులేనమ్మా? ఇది పర్పుల్ కలరేనా? గాయత్రి, ఇది పర్పులేనా? ఓకే. ఈ పర్పుల్ కలర్ని మనం ఇక్కడ బ్రింజలు బొమ్మ ఉంది కదా, join the dots and colour the brinjal. ఇప్పుడు ఈ చుక్కలు కరెక్ట్గా గీయాలి. ఏదో చూపించు. ఎక్కడ? ఇక్కడ, ఇక్కడ. అవి మధ్యలోనే గీయండి. చుక్కలు కలపండి. నేను కూడా గీస్తున్నానమ్మా, చుక్కలు కలుపుతున్నాను ఇట్లా. కరెక్ట్గా లోపలే ఇట్లా ఇట్లే వేసుకుంటా. పైన తొట్టుముంది కదా, వంకాయ తొట్టుమా, అది గ్రీన్ కలర్లో ఉంది ఆల్రెడీ. దానికి మనము ఆ బొమ్మకి ఆల్రెడీ తొడుము ఉంది, అది మనం వేసే పని లేదు. కానీ పైన ఉండేటి కలరు గ్రీన్ కలర్ అన్నమాట పిల్లలు. ఎవరెవరు వేస్తారో చూస్తాం ఇప్పుడు.
కూర్చొని ఇయ్యల్లా.
అర్థమైందా పిల్లలు? వేయండి కరెక్ట్గా ఆ డాట్స్ దగ్గర ఇట్లా వేయాలన్నమాట. నాన్న శశాంక్, నువ్వే వద్దు, నువ్వే బంగారు, నువ్వు వేయాలి కదా.
రవి
అయిపోయింది అది. వేసేస్తావా? అబ్బాయి, ఈ అబ్బాయి కూడా ఎంత బాగా దీన్ని లోపలే బాగా చూడు, ఇది కనిపించాలి ఇట్లా చూడు. ఇట్లా వెయ్యాలి. వెయ్యమా, వెయ్యి వెయ్యి, చూపించు. లీలాష్ కింద పెట్టుకో. Very good boy, very good, very good. భలే ఏమా అవిష్క సాయి వెయ్యి, చూపించండి అందరూ, చూపించ.
అంతే బాగా వేసింది.
మా నువ్వు వదిలేమా, నువ్వు వదిలే వదిలే, అబ్బాయి దగ్గర చూపించు.
చాలు, చూద్దాం. బాగా వేయండి బాగా.
లీలాష్ కింద పెట్టు, మాట్లాడు, పెట్టు పెట్టు కింద కింద పెట్టు. రుద్దు బాగా రౌండ్ చూడు, అబ్బాయి ఎంత బాగా వేసాడు. వెరీ గుడ్. ఇంకా బాగా లోపల చూడు, బాగా డార్క్గా రావాలి.
వంకాయ ఏమా దీని రుద్దు బాగా లోపల, బాగా లోపల రుద్దాలి, ఇట్లా డార్క్గా రావాలి వంకాయ. చూడండి బాగా, లోపల చూడండి ఎంత బాగా చూపించు. మా ఈడు ఈడు ఈడ ఈడు రుద్దు, ఈడ ఈడ ఈడే ఇదే, అది కాదు, ఇది ఇది రుద్దు, ఇదే రుద్దు, అది పెట్టి రుద్దు. ఆ రంగు కాదు, ఈ రంగు. చూపించండి. పవన్ తేజ్ ఇక్కడికి రావాలి. రా నాన్న ఇక్కడికి రా. మా లే లే బంగారు. సరే, వదిలేమా వదిలే. వేయమా, వేయి బంగారు. వేసినారా? ఇప్పుడు బ్రింజల్ చూడండి, నేను ఫస్ట్ వేసానన్నమాట. నేను చూపించేదా మీకు? ఇదో అమ్మా చూడండి, వచ్చిందా బ్రింజలు? మీ ఇంట్లో ఉన్నాయి, మార్కెట్లో కూడా ఉన్నాయి కదా బ్రింజలు, ఉన్నాయా లేవా? చూడు పవన్, నేను వేసాను చూడు, రా చూద్దురా, దగ్గరకు రా చూద్దు, రా మేడం వేసిన చూద్దురా. సరే వదిలే. ఈమా మీరేంటి చూడమ్మా ఎంత బాగా వేసాడు ఈ అబ్బాయి. ఉదయ్ కుమార్ క్లాస్ కొట్టండి. Very good boy. ఏదా శశాంక్ ఇట్లివ్వు నీ బ్రింజల్ చూద్దాం. బ్రింజల్ ఇంగ్లీష్లో అంటాం. బ్రింజల్ అంటే ఇంగ్లీష్లో నానా, తెలుగులో వంకాయ, ఇంగ్లీష్లో బ్రింజల్ అంటే వంకాయ. అర్థమైందా? బ్రింజల్ అంటాం. దో శశాంక్ ఎంత బాగా వేసాడో చూడండి. Very good boy కదా నువ్వు. Very good, very good. Leelas చూడండి ఎంత బాగా వేసాడో, సూపర్. ఈమా అంటారు. Very good, very good, very good, బాగా వేసావు. ఇచ్చి అదే నువ్వు చూపించు నాన్న, నువ్వు చూపించు. Very good, very good, very good, భలే వేసారమ్మా. క్లాస్ కొట్టండి అందరూ, కొట్టండి గట్టిగా.